అదేమిటో ఈ ఊరిలోని ఒక శాపమట. ఆ శాపం ఏమిటంటే, మనిషి తిన్నట్లుగానే అన్నీ తింటారు, కానీ తల మటుకు మొండంకైతే ఉండదట, పక్కన ఉంటుందట. ఏదో ఒక వస్తువు ఏదో పక్కన ఉండినట్లు. కానీ మనం ఏమి తిన్నా సరే అవి కూడా అలాగే తింటాయట. ఆ ఊరికి అదొక శాపమంట. ఏటో మరి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సపోర్ట్ చేస్తూ నాకు మెసేజ్లు చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా thank you so much friends. ఇప్పుడైతే నేను స్టోరీలోకి అయితే వెళ్ళిపోతాను. ఇదొక విచిత్రమైన స్టోరీ కదా ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే స్టోరీకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఊరిలోని చాలా సరదాగా అందరూ ఆడుకుంటూ ఉంటారు. ఫుట్బాల్ ఆడుకోవడం, ఇంకా ఏవో ఒకటి జార్బల్ జారడం, బ్యాట్ ఆడడం, అలా ఏవో ఒకటి ఆ ఊర్లోని ఎంతో సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఒక అమ్మాయికి అయితే తనకి సరిగా కళ్ళు కనిపించవు. ఆ అమ్మాయి పాపం ఆడుకోవడానికని వస్తుంది. కానీ ఆ అమ్మాయి ఒక మాంత్రికురాలి కూతురు. కానీ ఆ మాంత్రికురాలు కూడా చాలా మంచిదే, ఊరికి మంచి చేస్తూనే ఉంటుంది. ఆ ఊరిలోని ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఎవరికి ఏ దెయ్యం పట్టినా, ఏమైనా సరే వచ్చి హెల్ప్ చేస్తూనే ఉంటుంది ఆ మాంత్రికురాలు. ఆ మాంత్రికురాలు కూతురు ఈ పాప వీళ్ళతో పాటు ఆడుకోవడానికి అయితే వస్తుంది. తనకి కళ్ళు చిన్న లైట్గా సైట్ ఉంటుంది. వాళ్ళతోని ఆడుతానంటది. నువ్వేం ఆడుతావు, నీకు చిన్న సైటుగా ఉంది కదా, అందులో మీ అమ్మ మంత్రగత్తి, నీకు నచ్చిన విధంగా ఆడుతావు అనేసి అంటారు. లేదు, మా అమ్మ మీ అందరికీ మంచి చేస్తూనే ఉంటుంది కదా, నేను ఆడుతాను ప్లీజ్ అంటే, సరే సరే అదిగో అక్కడ బాల్ ఉంది కదా, ఆ బాల్ ఒక్కసారి తని చూద్దాం అని అంటారు. పాపం చిన్న సైట్ ఉన్న వల్ల బాల్ ఉన్నది ఒక ప్లేస్ అయితే తను మరొక ప్లేస్ని తంతుంది. అందరూ ఎగబడి నవ్వుతుంటారు. పోనీ జార్బలైనా జారగలవా అని అంటారు. అది తను ఎక్కుతుంది, ఆ అంచనాగా జారుతుంది. అయితే వీళ్ళు అంటారు, నువ్వు ఆ జార్బలు జారుకొని ఆడుకో, మీదకి కిందకి ఎక్కి, ఇక్కడ ఈ ఫుట్బాలు ఈ బ్యాటు ఆడుతాను అనుకో, ఒకదానికి ఒకటి కొడితే నిన్ను తీసుకున్నందుకు మేము కూడా ఓడిపోతాము అని అంటారు. ఆ అమ్మాయి చాలా బాధపడుతూ కోపం వచ్చి అక్కడ ఉన్న రాయిని తీసుకొచ్చి ఆ పిల్లవాడి మీద విసురుతుంది. ఇంకా అంతే, పేరెంట్స్ అందరూ వచ్చి ఈ అమ్మాయిని శుభ్రంగా తిడుతూనే ఉంటారు. నీకు కళ్ళు కనిపించినప్పుడు నువ్వు ఒక దగ్గర ఒక దగ్గర ఉండాలి కదా, ఇప్పుడు ఈ బాల్ ఎలా వేసావు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీ కళ్ళు బాగానే ఉంటాయి, లేకపోతే వీళ్ళేదో అన్నారని ఆ అబ్బాయి మీద కాలు ఎలా విసురుతావు ఈ రాయ అని నోటికొచ్చినట్లు తిడతారు. తను ఏడ్చుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి బాధపడుతుంది.
వాళ్ళ అమ్మ అంటుంది, సరేనమ్మా నువ్వు వాళ్ళతో ఆడొద్దు, నేను కొన్ని మంత్రశక్తుల ద్వారా నీకు ఆడుకోవడానికి కొన్ని చేస్తాను, వాటితో ఆడుకో అనేసి అంటారు. చిన్నప్పటి నుంచి వాళ్ళతోనే కదా ఆడుతున్నాను, అలా వాళ్ళతో ఆడుదామనేసి వెళ్ళాను, కానీ వాళ్ళకి బుర్ర ఉన్న తెలివితేటలు లేవు, నా మీద అసలు ఇంత బెసరజాలి కూడా చూపించలేదు అని అంటది. దానికి ఆ మంత్రగత్తి కూతురు యొక్క బాధని చూసి తను కూడా బాధపడుతూ ఉంటుంది. ఈలోగా ఒక ఊళ్ళో వాళ్ళు వాళ్ళ కూతురికి దెయ్యం పట్టిందనేసి తీసుకొని వస్తారు. అయితే అంటుంది, నేను ఇంకా మీకు హెల్ప్ చేయదలుచుకోలేదు, మీరు ఇంకెవరికైనా వెళ్ళి చూపించుకోండి, నేనైతే చేయను అనేసి అంటే, అదేంటి నువ్వు చేయొచ్చు కదా, నువ్వైతే తక్కువ డబ్బులు తీసుకుంటావు, అక్కడికి వెళితే మాకు ఛార్జీలకే బోల్డ్ అయిపోతుంది, ఇంకా డబ్బులు కూడా ఎక్కువ తీసుకుంటారు, నువ్వే చూడొచ్చు కదా అనేసి అంటే, ఏం చూసేది, నేను డబ్బులు తీసుకుంటున్నానన్న విశ్వాసం లేదు, మంత్రగతి అని మీకు చులకన, మీకేదో పాపం కష్టపడి కూలి పని చేసుకుంటున్నాడు కదా అని తక్కువ డబ్బులకి మీకు హెల్ప్ చేసేదాన్ని, వదిలిచ్చేదాన్ని, కానీ నా కూతురు మీ పిల్లలతో ఆడడానికి వస్తే ఎంత అవహేళన చేశాడు, నేను ఇంకా ఇది చూడను, ఈ వృత్తి కూడా నేను మానేస్తాను, నేను ఇంకా మా ఊరైతే వెళ్ళిపోతాను అనేసి అంటారు. ఊర్లో వాళ్ళు అంటారు, వెళ్ళిపోతే వెళ్ళిపోని, ఏదో పెద్ద ఫోజు కొడుతుంది, ఇది కాకపోతే ఇంకొకరు అయితే ఏ డబ్బులు అనేసి కొంతమంది అనుకుంటారు. ఆ తర్వాత ఓసే గుడ్డిదానా, నువ్వు వెళ్ళిపోతున్నందుకు మాకు హ్యాపీగా ఉందే అని తనకి అందరూ అవమానంగా చాలా నీచంగా పిల్లలందరూ కలిపి మాట్లాడుతూనే ఉంటారు. ఇంకా అమ్మాయి తట్టుకోలేక అక్కడ ఉన్న పాయిజన్ మింగి చనిపోతుంది. ఇంకా తన తల్లికి కోపం వచ్చి ఆ ఊరికి శపిస్తుంది, మీకు బుర్రలు ఉన్నా సరే బుర్రలు లేనట్లు ప్రవర్తిస్తున్నారు, నేను మీ అందరికీ ఎంతో మంచి చేశాను, కానీ మీకు తెలివితేటలు లేకుండా నన్నే అవహేళన చేశారు, ఇదే నా శాపం, మీకు బుర్రలు ఉంటాయి కానీ అవి పక్కనే ఉంటాయి, మీరు చేయవలసినవన్నీ చేస్తారు కానీ మీ బుర్రలు మటుకు పక్కనే ఉంటాయి, మిమ్మల్ని చూసి ఎవ్వరూ రానివ్వరు, మీరు ఈ ఊర్లోనే చావండి, ఒకవేళ ఎక్కువ ఎండలోకి వస్తే మీ తలలు కూడా కాలిపోతాయి అని శపించి వెళ్ళిపోతుంది. వెంటనే ఆ ఊర్లో వాళ్ళందరూ మమ్మల్ని క్షమించు క్షమించని కాలు పట్టుకుని వేడుకుంటారు.
ఏం క్షమించదు, నా కూతురికి అలా జరగడం కారణం మీరే అయ్యారు కదా అనేసి అంటుంది. అప్పుడు అందరూ కలిపి క్షమాపణ అడుగుతారు. ఈ ఊరికి పేరు నీ కూతురు పేరే పెడతాము, మమ్మల్ని క్షమించు అంటే సరే అయితే నా కూతురు ఈ ఊరిలో ఉన్న ఒకరికి పుడుతుంది, తన పుట్టి నన్ను ఎప్పుడు అమ్మ అని నా దగ్గరికి వచ్చి పిలుస్తుందో అప్పుడు మీ ఊళ్ళో వాళ్ళందరూ తలలన్నీ అతుక్కుంటాయి, అంతవరకు నా శాపం మీకు అలాగే ఉంటుంది అని చెప్పేసి తను ఇంటిలోకి వెళ్ళిపోయి డోర్లు అయితే వేసేసుకుంటుంది. ఇక తెల్లవారి పడుకొని లెగిస్తారు. లేచి ఇలా లేసేసరికి తల అయితే పక్కన ఉంటుంది, మిగతా పార్ట్ అంతా ఇక్కడ ఉంటుంది. ఇదేమిటి, అయ్యో ఆ మంత్రగత్తి శాపం ఇచ్చింది కదా, ఇంకా మనకు ఇదేనా అని అందరూ బాధపడుతూ ఉంటారు. ఈ ఊళ్ళో వాళ్ళు ఇక్కడే పని చేసుకుంటూ ఉండవలసి వస్తుంది. బయటికి వెళితే అందరూ ఓడి నాయనో ఇది దెయ్యం వచ్చింది అని జోడులు వాళ్ళ మీదకి ఇసరడాలు చీపుర్లు ఇసరడాలు చేస్తారు. ఇంకా ఆ ఊరు వదిలి బయటికి వెళ్ళలేకపోతారు. ఆ మంత్రగత్తి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పడానికని వెళ్తారు. తన డోరు పట్టుకునేసరికి నిప్పు అంతా వస్తుంది. ఇంకా తన డోరుని కొట్టలేక వెళ్ళిపోతారు. వెనక్కి చూస్తే తన డోరు కూడా వెనక్కి కూడా చుట్టూ నిప్పు కక్కుకొనే ఉంటుంది. మరి మంత్రగతి ఎలా తింటుంది, ఇక్కడే లోన ఉండిపోయింది కదా అని ఉంటారు. అప్పుడు అంటారు, అది మంత్రగతి కదా, ఏవో తినడానికి తెచ్చుకుంటుందేమో అంటారు. లేదు లేదు, మనమే ఇక్కడ ఏదైనా తనకి ఫుడ్ పెడతాము, తనకి తన కూతురు పుట్టి తనకు అమ్మ అని పిలిచే వరకు ఇలాగే ఉంటుందన్నారు కదా అని అనుకుంటారు. కానీ తన కూతురు ఎప్పుడు పుడుతుంది, ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు అన్ని సంవత్సరాల వరకు మనకి ఈ శిక్ష తప్పదా, మనం చేసిన తప్పుకి తప్పదు. వాళ్ళ కూతుర్ని మనం ఎంత అవమానించాము, ఆ అమ్మాయి తట్టుకోలేక కదా అలాగయింది, ఆ మంత్రగత్తి మనకి ఎంత హెల్ప్ చేసింది, మనం ఆ మంత్రగత్తినే మనం అవహేళన చేసాము, ఇంకా మనకి తప్పదు అని ఇక్కడ వీళ్ళు చేసుకున్న సరుకులు వేరే ద్వారా పంపిస్తూ ఇలాగా చేసుకుంటూ ఊళ్ళో వాళ్ళు ఉంటారు. తర్వాత ఒకరికి డెలివరీ నొప్పులు స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయ్యి తనకి ఇద్దరు పాపలు పుడతారు. ఒక పాపకి కళ్ళు సరిగా కనిపించని పాప పుడుతుంది. అప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది ఈ అమ్మాయే తన కూతురు అయి ఉంటుంది అని. సరే అయితే నిజంగా ఈ అమ్మాయి తన కూతురు అయితే తిను పెరిగాక అమ్మ అని పిలిస్తే వాళ్ళకైతే నేను ఇచ్చేస్తాను అని అంటుంది. ఈ ఊరి కోసం నువ్వు ఎంత మంచి చేస్తున్నావు అనేసి అంటారు. దానికి తను ఇంకేమీ అనలేక ఆ ఇద్దరు పిల్లల్ని ఎంతో ప్రేమగా పెంచుతుంది. ఇలాగా ఆ పిల్లలకు 6 సంవత్సరాలు వస్తాయి.
అయితే అందరి తలలు విడిగానే ఉంటాయి. ఇంకా ఈ పుట్టే పిల్లలు కూడా అలాగే విడిగానే ఉంటాయి. వాళ్ళు భోజనం చేసినప్పుడు పక్కనున్న తలకి పెడుతూ ఉంటారు. ఒకసారి వీళ్ళు అనుకుంటారు, నీ తలని నాకు పెట్టు, నా తలని నీకు పెడతాను, ఎలా ఉంటుందో చూద్దాము, అతుక్కుంటుందో లేదని. అలా ట్రై చేస్తే అప్పుడు అమ్మాయి తల అబ్బాయికి పెట్టేసరికి అతుక్కుంటుంది. అలాగే అబ్బాయి తల అమ్మాయికి పెట్టుకుని అతుక్కుంటుంది. వీళ్ళు షాక్ తింటారు, ఇదేంటి ఫేసులు మారిపోయాయి అని అనుకుంటారు. ఇలాగ మన తలలు మన మీదకైతే అతుక్కోట్లేదు, వేరే వాళ్ళకి పెడితే అతుక్కుంటున్నాయి అనేసి అనుకుంటారు. అయితే మనం ఇంట్లో వాళ్ళు ఒకరిది ఒకరు మనం చేపెట్టేసుకుందాం తలలు అని అనుకొని ఒకరికొకరు అలా పెట్టుకుంటే ఇంకా ఫేసులన్నీ ఒక ఫేసు ఒకరికి, ఒక ఫేసు ఒకరికి అలాగా అయిపోతుంది. అలాగా నవ్వుకునే విధంగా అవుతుంది. అయితే ఇలాగా సూర్యుని దగ్గరికి ఒకసారి వెళ్తే ఆ సూర్యుని యొక్క వెలుతురికి ఈ తలలు కాలిపోతాయి. చాలా విపరీతంగా మంటలు వచ్చేస్తూ ఉంటాయి. ఇదేమిటి ఇంత దారుణము, ఇప్పుడు ఇలా లేదు కదా, తలలు మార్చుకునేక ఇలాగా కాలిపోతుంది ఏమిటి తల, వామ్మో మంట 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 అని అంటే ఒక మంత్రగత్తి దగ్గర నుంచి వాయిస్ వినిపిస్తుంది. ఆమె అంటుంది, మీరు నాకు రోజు ఇక్కడ భోజనం పెడుతున్నారు, ఆ విశ్వాసంతోని నేను మీకు సలహా ఇస్తున్నాను, ఈ తలలు తీసి ఎవరి తలలు వాళ్ళ దగ్గరే పక్కన పెట్టుకోండి, లేకపోతే ఇంకా అంతే, ఇంకా కాలిపోతాయి, ఇంకా ఫేసులు కూడా మీకు మిగలవు, మొండెముతోనే మీరు బతకవలసి వస్తుంది అంటే లేదు లేదు అని ఎవడు తలలన్నీ తీసి ఎవరి ఎవరి మటుకు వాళ్ళు పెట్టుకుంటారు. ఈలోగా పిల్లలు ఆడుకుందాం అనేసి బ్యాటు బాలు పట్టుకుంటారు. పట్టుకొని ఆడుతూ ఉంటారు. ఏమైంది, ఫేస్ అయితే ఒక దగ్గర ఉంది కదా, బాడీ అయితే ఒక దగ్గర కదా, బాలు కాస్త వేరే ప్లేస్కి వెళ్తుంది, అది కాస్త వేరే ప్లేస్. అప్పుడు వీళ్ళు అనుకుంటారు, పాపం ఆ అమ్మాయిని మనం ఎంత అవమానించాము, కళ్ళు లేవని ఎంత చులకన చేశాము, ఇప్పుడు అర్థమవుతుంది ఒకరిని ఎప్పుడూ మనం బాధ పెట్టకూడదు, వాళ్ళ లోపాన్ని మనం చూపించకూడదు, వాళ్ళని మనం చక్కగా చూసుకోవాల్సింది. ఆ అమ్మాయి చావుకి కూడా మనమే కారణమయ్యాము, తనని ఎంత అవహేళన చేశాము, ఎంత అవమానించాము అని వీళ్ళందరూ అలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు.
కానీ ఆ అమ్మాయి జారబలైనా జాడింది, మనము జాడగలమా లేదా అనుకుంటారు. కానీ జారబల కూడా కష్టంగా ఉంటుంది. ఇలా చూసుకుంటూ ఆ అమ్మాయిని తలుచుకుంటూ బాధపడతారు. ఈ ఊరికి పేరు ఆ అమ్మాయి పేరే పెడదాము అని అప్పుడు అన్న మాట ప్రకారము ఇప్పుడు పిల్లలందరూ కలిసి ఊరు పెద్దకి చెబుతారు. చెప్పి అప్పుడు ఆ అమ్మాయి పేరునే ఆ ఊరంతటికీ పెట్టి ఆ పేరే మొత్తం అంతా చేస్తారు. ఆ అమ్మాయి పేరు దేవి, దేవీపురముగా వీళ్ళు పేరు పెడతారు. ఆ అమ్మాయికి చిన్న విగ్రహంలాగా కూడా కట్టి ఆ అమ్మాయిని పూజ చేస్తూ మమ్మల్ని క్షమించు అని రోజు అందరూ ఆ అమ్మాయికి విగ్రహం దగ్గర దండం పెట్టుకుని బాధపడుతూ ఉంటారు. ఇలాగా పుట్టి ఆ అమ్మాయికి 6 సంవత్సరాలు అయ్యింది కదా. ఆ అమ్మాయికి ఎప్పుడు వాళ్ళ అమ్మ గుర్తు వస్తుందా అని ఊర్లో వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ అమ్మాయి కని పెంచినా సరే కలవ పిల్లలు పుట్టిన మీదకి ఒక అమ్మాయే తన కూతురిగా భావించుకొని ఆ అమ్మాయిని మటుకు తన అక్క కూతురిగానే పెంచుతుంది. తన భర్త వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా తన్ని వాళ్ళ దూరం చుట్టము కూతురుగానే చూసుకుంటూ ప్రేమగా చూసుకుంటూ ఉండేవారు. ఆ అమ్మాయి అంటుంది తన తల్లి ఎవడు అని. ఎవడు మేము చెప్పము, నీ మటుకు నువ్వే జ్ఞాపకం తెచ్చుకోవాలి అని చెప్తారు. సరే అనేసి అనుకుంటారు. అలాగా 6 సంవత్సరాల నుంచి ఆ అమ్మాయికి 10 సంవత్సరాలు వస్తాయి. 10 సంవత్సరాలు వచ్చాక తను ఆడుకోవడానికని వెళుతుంది. అలా వెళ్ళేసరికి ఆ బాలు బ్యాటు చూస్తుంది. ఇది ఆడుకుంటే బాగున్నేమో అని అనుకుంటుంది. కానీ ఆ అమ్మాయి బాలు బ్యాటు పట్టుకొని నాకు ఎవరు బాలు విసురుతారు, అందరు తలలు వేరేగా ఉన్నాయి, బాడీలు వేరుగా ఉన్నాయి, నేను ఒక్కదాన్నే ఇలాగ ఉన్నాను, అదేమిటో అనేసి నేను ఒక్కదాన్నే బాగున్నాను, అందరూ విడివిడిగానే ఉన్నారు, చివరికి నాతో పుట్టి నా వాళ్ళు కూడా అలాగే ఉన్నారు, కానీ నన్నైతే అక్కగా చూడకుండా నా దూరపు బంధువుగానే నన్ను చూస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటారు. అక్కడ కొంతమంది పిల్లలు వస్తారు. ఏమిటి అని అంటే ఇది ఆడుదామా అని అంటుంది. అప్పుడు వీళ్ళు అనుకుంటారు, ఈ అమ్మాయిని మనం ఒకప్పుడు అవమానించాము, ఆ అమ్మాయి ద్వారా మనం కూడా అవమానం పాలు అవ్వాలి అని. సరే అయితే నువ్వు బాల్ విసురుతావా బ్యాటా అంటే నేను బాల్ విసురుతాను, మీరు బ్యాటు అనేసి అంటారు. సరే అని బ్యాట్ పట్టుకుంటుంది. తను బాల్ విసిరేసరికి తను వేరే ప్లేస్కి బాలు వెళ్ళిపోతుంది. అయ్యో నేను బాలు వేరే ప్లేస్కి వేసానే అని అమ్మాయి అంటుంది. లేదు లేదు నువ్వు కరెక్ట్గానే వేసావు, కాకపోతే మేమే సరి కొట్టలేకపోయాము అంటారు. అయ్యో మీకు ఈ లోపము ఎప్పుడు పోతుందో ఏమిటో అని బాధపడుతుంది. నువ్వేమీ బాధపడకులే అనేసి అనుకుంటారు. నీ అమ్మాయి మనని చూడు అవహేళన చేయటం లేదు అని అనుకుంటారు. అమ్మాయి జారబల జారుతూ ఈ బాలు అది అలా ఇసురుతూ ఉంటుంది. అప్పుడు అనుకుంటుంది, దేవుడా వీళ్ళందరికీ బాగుగా అయ్యేలా చేయవచ్చు కదా, నాతో సరదాగా ఆడుకుందురు అనేసి అంటారు. నిజంగా మాకు బాగుగా అయ్యిందంటే నీతో మేము ఆడుకుంటాము, చక్కగా చూసుకుంటాము చెల్లి అనేసి అంటారు. అప్పుడు తను అలా కొంత దూరం వెళ్ళాక తన ఉన్న బొమ్మ విగ్రహాన్ని చూసుకుంటూ ఉంటుంది. తనకి తెలియకుండానే ఏదో జ్ఞాపకం వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉంటూ హౌస్గా సటుకు చూస్తుంది. చూసి ఆ ఊరి పేరు దేవీపురముగా చూస్తుంది. ఆ హౌస్ దగ్గరికి వెళ్ళి డోర్ దగ్గరికి వెళుతుంది. డోరు అయితే పట్టుకుంటుంది కానీ కాలదు. ఎవరు వెళ్ళి పట్టుకున్నా కాలేది. అందుకు ఆ డోరు దగ్గరే భోజనం పెట్టేసి వెళ్ళిపోయేవారు ఊళ్ళో వాళ్ళు. ఇలాగ మరొకరు భోజనం తీసుకొచ్చి డోరు దగ్గర పెడుతుంటే ఈ డోరు పట్టుకుంటే నాకు ఏమీ అవ్వటం లేదు అనేసి అంటుంది. అయితే ఈ భోజనం నువ్వే పట్టుకెళ్ళి లోనికి ఇవ్వచ్చు కదా అంటారు. సరే అనేసి ఆ భోజనం తీసుకొని లోనికి డోరు తీసి వెళ్తే ఇంకా అంతే, అదేటో ఊళ్ళో వాళ్ళందరూ రివర్స్ అయిపోతారు. తలలు అన్నీ కిందకి, కాళ్ళు మటుకు మీదకి అయిపోతాయి. అందరూ ఏమిటి ఇలా అవుతుంది, ఆ అమ్మాయి డోర్ తీసుకొని లోనికి వెళ్తే ఇలా అవుతుంది ఏమిటి అనేసి అనుకుంటారు. ఆ అమ్మాయి భోజనం పట్టుకెళ్ళి వెనక్కి చూసేసరికి అందరూ రివర్స్ అయిపోయి ఉంటారు. భోజనం అక్కడే పెట్టేసి బయటికి వచ్చేసి ఏమైంది ఏమైంది అనేలోగా తను మళ్ళీ ఆ బాడీలన్నీ మామూలుగా తిరిగిపోతాయి. ఇంకా కాలు కిందకి తలలు మీదకి ఉంటాయి. ఈ అమ్మాయికి జ్ఞాపకం రాకుండా లోనికి వెళ్ళకూడదు ఏమో అని అనుకుంటారు. ఈ అమ్మాయికి ఎప్పుడు జ్ఞాపకం వస్తుందా అని అలా ఎదురు చూస్తూ ఉంటే ఆ అమ్మాయికి 10 సంవత్సరాలు కంప్లీట్ అవుతున్న టైంకి తనకి మొత్తం జ్ఞాపకం వస్తుంది. జ్ఞాపకం వచ్చి ఆ ఊళ్ళో వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. చిన్నప్పుడు మీరు నన్ను ఆడించేవాడు కాదు కదా అనేసి అంటుంది. నీకు జ్ఞాపకం వచ్చిందా అని అడుగుతారు. అవును జ్ఞాపకం వచ్చింది.
ప్లీజ్ మమ్మల్ని క్షమించు, నిన్ను చాలా చులకన చేశాము, క్షమించు అని అంటారు. మరి మీరు ఎందుకు ఇలాగ అయ్యారు అనేసి అంటే, అప్పుడు మీ అమ్మ శాపం ఇచ్చింది, నీకు అప్పుడు కళ్ళు సరి కనిపించక నువ్వు ఆడకుండా ఇబ్బంది పడ్డావు, మేము చేసిన పొరపాటు వల్ల నువ్వు చనిపోయావు కదా, మీ అమ్మ మమ్మల్ని ఇలాగ శాపం అది ఇచ్చింది అనేసి అంటారు. కానీ ఇలాగ మీరు ఉండడం నాకు నచ్చటం లేదు, ఆ శాప విముక్తి నేనే చూసుకుంటాను అని అక్కడికి వెళ్ళి అమ్మ అని పిలిచేసరికి ఇంకా ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరి తలలు అతుక్కోవడం ప్రారంభిస్తాయి. ఇంకా డోరు తీసుకొని తన తల్లి బయటికి వస్తుంది. ఇంకా ఊర్లో వాళ్ళందరూ కలిపి ఇక్కడికి వచ్చి అందరూ దండం పెట్టి క్షమాపణ అడుగుతారు. సరే, ఒకప్పుడు మనం ఎలా ఉన్నామో అలాగే ఉందాము అని ఇంకా అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఇంక ఈ పాపని ఆడుకోవడానికి వీళ్ళందరూ పిలిచి చక్కగా కలిసిమెలిసి ఆడుతారు. తనకి చిన్న సైటు ఉన్న బాలు అయితే వేరే ఇచ్చినా పట్టించుకోరు, పర్వాలేదులే మేమే అక్కడికి వెళ్ళి కొడతాము అని చక్కగా మాట్లాడుకుంటూ సరదా కలిసిపోతారు. ఈ స్టోరీ నేను ఓన్లీ నా స్టోరీ కోసం నేను కల్పించుకొని చెప్పిన స్టోరీ. మీకు ఈ స్టోరీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. కానీ ఒకటి, వేరే వాళ్ళ లోపాన్ని మనం ఎప్పుడూ అవహేళన చేయకూడదు, ఎగతాళి చెయ్యకూడదు. చూశారు కదా, అమ్మాయిని అంత అవమానించి చేసిన వల్ల చివరికి చనిపోయింది. వాళ్ళమ్మ మంత్రగతి అయి శాపం ఇచ్చినా సరే తనలో ఉన్న మంచి వల్ల మళ్ళీ వీళ్ళకి శాప విముక్తి కలిగేలా చేసింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మరొక స్టోరీతోని మళ్ళీ కలుద్దాం. బాయ్.